పేద విద్యార్థులకు పాఠ్యపుస్తకాలను అందించిన త్రిశక్తి సేవా సమితి. రోజు రోజుకు పెరుగుతున్న విద్యా ఖర్చులను దృష్టిలో పెట్టుకుని పేద విద్యార్థులకు చేయూతగా స్వచ్ఛందంగా సేవ చేయాలనే సంకల్పంతో ఆనంద్ బాగ్లో నెలకొల్పిన త్రిశక్తి సేవా సమితి ఆధ్వర్యంలో చేపడుతున్న అనేక కార్యక్రమాలలో భాగంగా నేరేడ్మెట్లో గల సేవా భారతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంచార జాతుల బాలుర ఆవాసం విద్యార్థులకు ఉచిత నోట్బుక్స్, పెన్నులు, స్టేషనరీ సామాన్లు, స్వీట్లు అందించిన కమిటీ సభ్యులు. ఈ కార్యక్రమంలో త్రిశక్తి సేవా సమితి నిర్వాహకురాలు ఎం సూర్యకుమారి మాట్లాడుతూ, సంస్థ ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు వారి అభివృద్ధికి తోడ్పాటుగా ఉడతా సహాయంగా మేము చేస్తున్న ఈ కార్యక్రమం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని, అలాగే ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు చేసి మాకు చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేయడమే మానవ సేవే మాధవ సేవ అవుతుందని, భగవంతుడు మాకు ఇంకా సేవ చేసే ధైర్యాన్ని ఇవ్వాలని కోరుతున్నామని అన్నారు. కార్యక్రమంలో సంస్థ సభ్యులు కెవి రవి, రామసాయి, శశి, శైలజ, సమయ కుమారి, శేషు కుమార్ మరియు సంస్థ ఇతర సభ్యులు ఈ సేవలో పాల్గొనడం జరిగింది. కార్యక్రమం చివరలో ఆవాసం నిర్వాహకులు రవీంద్రనాథ్ కృతజ్ఞతలు తెలియజేశారు.
ఒరే పిడికిలు ఇట్లా పిడికిలు.
రామ లక్ష్మణ జానకి జై రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్.
ఏవైతే కనబడతాయో బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ ఏవి కూడా వీళ్ళకి అందవు. They are all the most deprived community అనమాట. కాబట్టి వాళ్ళకు కూడా ఏదైనా చేయాలి అనే ఉద్దేశంతో సేవాభారతి వాళ్ళు సంచార జాతుల పిల్లల్ని తీసుకొచ్చి దాదాపు 30 మంది పిల్లల్ని ఇక్కడ మనం చేస్తున్నాము. వీళ్ళందరూ కూడా నేరేడ్మెట్ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేశాము. వీళ్ళందరూ కూడా తరతరాలుగా చదువు ఉండదన్నమాట. వీళ్ళందరూ కూడా సంచారం చేస్తూ మన ధర్మాన్ని, దేశాన్ని కాపాడుతూ ఉండేవారు వీళ్ళంతా. కాబట్టి ఇక్కడ ఇటువంటి ఆవాసము 2 సంవత్సరాలు అయింది. ఆ ప్రతి సంవత్సరం కూడా ఒకరు దాతలు వచ్చి వాళ్ళు చేస్తుంటారు. గవర్నమెంట్ నుంచి మనకేమీ కోఆపరేషన్ ఏం లేదు. లాస్ట్ టైం కూడా త్రిశక్తి సేవా సమితి వాళ్ళు వచ్చేసి అందరికీ ఇచ్చారు. ఎందుకంటే అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పది అంటారు. పిల్లలందరూ కూడా చదువుకొని పెద్దవాళ్ళు అయిన తర్వాత దానికంటే సార్థకత ఏముంటుందని స్వామి వివేకానంద చెప్పినట్టుగా they alone live who live for others, the rest are more dead than alive అంటారు. సొంత లాభము కొంత మానుకు పొరుగు వారికి తోడ్పడవై, దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అన్నట్టుగా వారు కూడా కొంత తీసుకుని మనం కూడా మనకే కాకుండా సమాజానికి, దేశానికి కూడా మనం చేద్దామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. వారందరికీ కూడా సేవా భారతి తరఫున, ఈ సంచార జాతుల బాలుల ఆవాసం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అమ్మ తప్పకుండా రండి. 30 మంది పిల్లలు ఉన్నారు. మీరందరూ కూడా మీ తోడ్పాటు అందించవలసిందిగా వేడుకుంటున్నాను.
కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ బుక్స్, వారికి బట్టలు, అలాగే పెన్సిల్స్, పెన్నులు, చాక్లెట్స్ ఇవన్నీ ఇవ్వటం జరిగింది. దీంట్లో ఎటువంటి స్వార్థం కానీ ఏమీ లేదు. ఇక్కడ అందరూ కూడా వాలంటీర్గా చాలా చక్కగా చేస్తున్నారు. వచ్చిన వారందరికీ ధన్యవాదాలు. అలాగే మాకు సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వచ్చాము. ఇది నేరేడ్మెట్ క్రాస్ రోడ్స్ దగ్గరగా ఉంది. ఈ ఆర్గనైజేషన్ని సేవా భారతి వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మా సంస్థ పేరు త్రిశక్తి సేవా సమితి. ఈ సంస్థ వాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా సహాయపడాలనే ఉద్దేశంతో ఇలా బాలుర హాస్టల్స్, బాలికల హాస్టల్స్, చదువుకునే విద్యార్థులు ముఖ్యంగా, అలాగే విద్యార్థులకే కాకుండా ఇతర మన జనజాతి కూడా ఎక్కడైతే నీడ్ ఉంటుందో, ఎక్కడైతే అవసరం ఉంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ త్రిశక్తి సేవా సమితి మేమున్నామంటూ ముందుకు వచ్చి చేతనైనంత యథాశక్తి సాయం చేస్తూ ఉన్నారు. అది సహాయం అనకూడదు, మానవ సేవే మాధవ సేవ అనే దృక్పథంతో ముందుకు పెడుతున్నారు. సూర్యకుమార్ గారు, రవి గారు, సాయి గారు, ఇంకా మహిళా సభ్యులు వీళ్ళందరూ కూడా ఉన్నారు. శైలజ గారు, మీ పేరు శశి గారు, ఇలా ఇక్కడ ఉన్న వాళ్ళ సమయ కుమార్ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఇలా చేస్తూ ఉంటారు. ఆర్థిక సహాయం కానివ్వండి, బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కానివ్వండి, ఏదైనా వస్తు సహాయం కానివ్వండి, యథాశక్తి చేస్తూ ఉంటారు. మరి ఈ రోజుల్లో ఇటువంటి సేవ.